హలో my beautiful peoples, ఈరోజు మీ ముందుకు హైయర్ వాటర్ డిస్పెన్సర్ తీసుకువస్తున్నాను. దీని మోడల్ వచ్చేసి H double D three M P F S. First దీని గురించి తెలుసుకుందాం. Haier H double D three M P F S అనేది ఒక ఫ్లోర్ స్టాండింగ్ వాటర్ డిస్పెన్సర్. దీనిలో నుండి మీరు వేడి వాటరు, చల్లటి వాటరు లేదా సాధారణ నీటిని కూడా తీసుకోవచ్చు. ముఖ్యంగా దీని యొక్క లక్షణాలు తెలుసుకుందాం, అంటే ఫీచర్స్. ఈ డిస్పెన్సర్ కి మూడు ట్యాప్స్ ఉంటాయి. అది ఏంటంటే మొదటగా వేడి వాటర్ కి, రెండవది చల్లటి వాటర్ కి, మూడవది సాధారణ నీటి కోసం వేరువేరు ట్యాపులు ఉంటాయి. ముఖ్యముగా ఇది చూస్తే టాప్ లోడింగ్ అంటే నీటి బాటిల్ని పైనుండి పెట్టాలి. తరువాత దీనిలో ఫుడ్ గ్రేడ్ స్టీల్ ట్యాంకు ఉంటుంది. ఇది నీరుని శుభ్రంగా ఉంచడానికి. ఈ డిస్పెన్సరు వేగంగా మనకి వేడి చల్లగా చేయగల సామర్థ్యం ఉంటుంది. అంటే తక్కువ సమయంలో నీరు సిద్ధం అన్నమాట. ఇది ముఖ్యంగా పిల్లల భద్రత కోసం కూడా ఈజీగా నీటిని తీసుకోవచ్చు. ఇది యాంటీ రోడియన్ డిజైన్ తో చేయబడింది. మీరు చుట్టూ చూస్తే ఒక రక్షణ కవచంలా ఎలుకలు ఎటు రాకుండా చుట్టూ కవచంలా ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఈ డిస్పెన్సరు తక్కువ విద్యుత్తు కూడా తీసుకుంటుంది.
ఇటువంటి మోర్ వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.